మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ముందు ఈ నెల మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. అలాగే గ్రహస్థితి ఎలా ఉందనో కూడా చూద్దాం. ఈ మాసం మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా 5వ తారీఖు నుంచి బుధుని యొక్క వక్రం జరుగుతుంది సింహరాశిలో. వక్రించి ఆయన 23వ తారీఖు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. సో 29వ తారీఖుతో బుధ వక్రం ముగుస్తుంది. 25వ తారీఖున శుక్రుడు కన్యారాశి నీచ రాశిలోకి వస్తున్నారు. తర్వాత 26న కుజ భగవానుడు ఆయన మిథున రాశి శత్రుక్షేత్రంలోకి ఆయన బుధుడి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. అలాగే రాహువు ఇక మీన రాశిలోను, అలాగే గురుడు వృషభ రాశిలోను, ఇక రవి 15వ తారీఖు వరకు కర్కాటక రాశి, 15 తర్వాత నుంచి సింహరాశిలో ఉంటున్నారు. అలాగే కేతువు కన్యారాశిలో, మూల త్రికోణం స్వక్షేత్రం కుంభరాశిలో ఇక్కడ శని భగవానుని యొక్క సంచారం గోచారం వక్రస్థితిలో జరుగుతూ ఉంది. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఎలా ఉండబోతుంది అనేది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మేజర్ ఈవెంట్స్ కూడా చాలా ఉన్నాయి. 2వ తారీఖు మాస శివరాత్రి, 6వ తారీఖు శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం, 15 మన స్వాతంత్ర దినోత్సవం, 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం వచ్చింది కదా మరి 5వ తారీఖు నుంచి, అందుకని వరలక్ష్మి వ్రతం. అలాగే 19 రక్షాబంధనం, అలాగే జంధ్యాల పౌర్ణమి, 26వ తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, 31 శని త్రయోదశి. ఈ మాసంలో శని త్రయోదశి 2 సార్లు వచ్చింది. 17వ తారీఖు ఒకసారి వచ్చింది, 31వ తారీఖు 2 శనివారాలు శని త్రయోదశి వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా ఈ వారం ఈ యొక్క మాసానికి సంబంధించి మనకి మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ ట్రాన్సిట్ ఆధారంగా ఇక రాసుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందనేది చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి ఆగస్టు మాస ఫలితాలు చూద్దాం. ఈ రాశి వారికి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే తృతీయంలో శుక్రుడు, దశమంలో రాహువు, తృతీయంలో రవి. మూడు గ్రహాల యొక్క అనుకూలత ఇక్కడ ఈ రాశి వారికి మనకు కనిపిస్తుంది. సో మిథున రాశి వారికి సంబంధించి మనం చూస్తే ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఈ రాశి వారికి మనకి ఆలోచిస్తే కనుక తన దశమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగం లేని వాళ్ళు చాలా ముమ్మరమైన ప్రయత్నాలు అనేవి వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ గురువు గారి యొక్క బలం, గురు బలం కొంచెం తగ్గి ఉండటం వల్ల చేసే ప్రయత్నాలు కొంచెం కష్టంతో కూడుకుని ఉండే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ఎప్పుడైతే ఇక్కడ దశమంలో రాహు ఉండడం, గురు భగవానుడు వ్యయ స్థాన సంచారంలో ఉండటం వల్ల దూర ప్రయాణాల్లోనూ అబ్రాడ్లోనూ ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు ఇక్కడ కలిగే ఆస్కారాలు ఉన్నాయి. కానీ ఉద్యోగ పరిస్థితులకి సంబంధించి ఎంతటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సో ఈ సమయం కాలం మనకు కలిసి వచ్చే వరకు కూడా మనకి ఇది తప్పదు అనుకున్న చందంగా మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. సో అలాగే ఎందుకంటే ఇక్కడ శని యొక్క సంచారం నవమ స్థానంలో వక్రస్థితిలో ఉండటం వల్ల అదృష్టం కూడా ఈ రాశి వారికి కొంతవరకు కొంచెం డిలే అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ సమయంలో సరే మనకి రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళు, ఆఫర్ చేసేవాళ్ళు, అదృష్టం కలిసి వచ్చే విషయాల్లో కూడా కొంత మనకి చాలా వరకు లో లెవెల్ సిగ్నల్స్ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కొంచెం కష్టమైన భరిద్దాం, ఛాన్స్ వచ్చినప్పుడు అప్పుడు మనం కావాల్సి వస్తే ఇంకో విషయాల గురించి మనం ఆలోచిద్దాం అనుకుని ముందుకు వెళ్ళడం అనేది మిథున రాశి వాళ్ళకి చాలా మంచిది. ఈ రాశి వారికి 5వ తారీఖు నుంచి కూడా ఇక్కడ రాశ్యాధిపతి బుధుడి యొక్క సంచారం వీళ్ళకి తృతీయంలో జరుగుతూ ఉంది. సో ఈ రాశికి సంబంధించి బుధుడి యొక్క సంచారం ఈయన వక్రస్థితిలో ఉంటూ ఉన్నారు. 23వ తారీఖున తిరిగి మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. కాబట్టి వృధా ప్రయాణాలు అనేవి ఎక్కువగా మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. వృధా ప్రయాణాలు, కమ్యూనికేషన్లో లోపాలు, సరైన కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల మీరు చేసే పనిలో ముందుకు సాగపోవటం, ఇలాంటివి చాలా వరకు ఎక్కువగా మిథున రాశి వారికి ఈ వారం మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక విషయం గురించో, ఒక పత్రం గురించో, దాని గురించి కమ్యూనికేషన్ వచ్చే విషయాల గురించో సో ఎక్కువగా మీరు వెయిట్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఈ రాశి వారికి మొత్తంగా మనం చూస్తే కనుక రవి బలం 15వ తారీఖు నుంచి కొంత అనుకూలతలోకి వస్తూ ఉంది. 3 నెలల తర్వాత రవి అనుకూలంలోకి వస్తున్నారు 15వ తారీఖు తర్వాత నుంచి. సో కాబట్టి 3-4 వారాల్లో రవి యొక్క బలం కూడా పెరుగుతుండటం వల్ల ఈ రాశికి మొత్తంగా ఒక 3 గ్రహాల యొక్క అనుకూలత, అంటే కంపారిటివ్ మొదటి 2 వారాల కంటే 3-4 వారాల్లో కొంత వీరికి అనుకూలంగా ఉంటుంది. ఈ తృతీయంలో ఉన్న రవి ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభం, పుత్ర సౌఖ్య ఇష్టసిద్ధి తృతీయగే. సో రవి తృతీయ స్థానంలో చక్కగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, మంచి ఉత్సాహాన్ని ఇస్తాడు, అలాగే బంధుమిత్రులతో గడిపే సమయాన్ని ఇస్తారు, ధనప్రాప్తిని ఇస్తాడు, అలాగే ప్రయత్న కార్యాల్లో కూడా జయాన్ని ఇస్తాడు.
ఎందుకంటే ఎఫర్ట్స్ హౌస్లోకి, పరాక్రమ హౌస్లోకి ఎప్పుడైతే రవి 15వ తారీఖు నుంచి అడుగు పెడుతున్నాడో అక్కడ మీరు చేసే ప్రయత్నాలు 15వ తారీఖు నుంచి వాటి మీద మీరు మంచి ఫోకస్డ్గా ముందుకు వెళ్ళడం, ఆత్మవిశ్వాసంతో ఉండటం వల్ల మంచి ఇక్కడ దానివల్ల చాలా వరకు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి 15వ తారీఖు తర్వాత. సో కాబట్టి ఈ ప్రయత్న కార్యాల్లో జయాన్ని 15వ తారీఖు నుంచి వచ్చే రవి ఇవ్వటం మెయిన్గా. సో కాబట్టి ఈ మిథున రాశి వారికి మనం చూసినట్టయితే కనుక వివాహాది శుభకార్యాలు చూసే విషయంలో అయినా, ఉద్యోగ ప్రయత్నాలు చేసే విషయంలో అయినా ప్రస్తుతం దూర ప్రాంతాలకు సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉంది. దగ్గర ప్రాంతాలకు సంబంధించిన విషయాల్లో అయితే అది అంతగా అనుకూల పరిస్థితులు కొంచెం తక్కువగా ఉన్నాయి. అలాగే కుజుడి యొక్క సంచారం కూడా అష్టమ స్థానంలో జరుగుతూ ఉంది రాశి వారికి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ మెడికల్గా కూడా కొంత ఎక్స్పెన్సెస్ కానీ, ఒక తెలియని మానసిక భయం కానీ, రీసెర్చ్ వర్క్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ డిలే వర్క్, రాత్రిపూట డిలే వర్క్గా ఉండటం, రాత్రి నిద్ర తెలియని ఒక భయం వల్ల నిద్ర లేమి లాంటివి, ఇలాంటివి కుజగురుల యొక్క యుతి వ్యయ స్థానంలో జరగటం వల్ల మిథున రాశి వారికి ఇక్కడ ఉన్న ఎఫెక్ట్లు. కాబట్టి తప్పకుండా కుజుడికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవటం ఈ సమయంలో చాలా మంచిది. కుదిరితే కుజుడికి కేజింపావు గోధుమలు, కేజింపావు కందులు, ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వడం చాలా మంచిది. గురుబలం తక్కువగా ఉంది కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం ఈ రాశి వారికి చాలా మంచిది. అలాగే రవి యొక్క సంచారం మొదటి 2 వారాలు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో జరుగుతుంది కాబట్టి కొంత ఖర్చులు మొదటి 2 వారాలు అధికంగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కుజగురులు వ్యయంలో ఉన్నారు, రవి కుటుంబ స్థానంలో ఉన్నాడు. కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరమైన విషయాల్లో ఎలా అయినా సరే కొంచెం డ్రైనెస్ ఆఫ్ మనీ మొదటి 2 వారాలు ఎక్కువ కనిపిస్తుంది. సో కాబట్టి ఈ విధమైన పరిస్థితులను అర్థం చేసుకొని ఆగస్టు మాసం ముందుకు వెళ్తే బాగుంటుంది. అలాగే ఏ విషయంలో ఎప్పుడు గురుకుజుల వ్యయస్థాన సంచారం వల్ల ఎప్పుడు ఎక్కువ ఖర్చులు ఉండొచ్చు. సో తృతీయంలో రవి ప్రవేశించినప్పుడు మీకు ఎక్కువ అనుకూల ఫలితాలు పెరగచ్చు. ఇవన్నీ కూడా మనం వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే ప్రత్యేకించి ఆ వారంలో పర్టికులర్గా ఏది మనం దేని మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలనేది బాగా తెలుస్తుంది. కాబట్టి వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతే ఇంకా బాగుంటుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.